అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మార్చి ఎనిమిదవ తారీఖు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భముగా మీకందరికీ హ్యాపీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలుపుచున్నాను. బైబిల్లో స్త్రీలమైన మనలను దేవుడు దేనితో పోల్చాడో ఈరోజు చూద్దాము. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పదో వచనము, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఈ వాక్యమును బట్టి చూస్తే దేవుడు మనలను ముత్యముతో పోల్చాడు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము నలభై ఐదో వచనము, మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెదకుచున్న వర్తకుని పోలి ఉన్నది. అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాని కొనును. ఈ వాక్యం ప్రకారము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వర్తకుడు అయితే నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. మనము దేవుని దృష్టికి అమూల్యమైన వారము కాబట్టి అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని, అనగా ముత్యముతో పోల్చబడిన ఒక్కొక్క స్త్రీని కనుగొని వర్తకుడు తనకు కలిగినదంతయు అమ్మినట్లు ముత్యముతో పోల్చబడిన మన కొరకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తనకు కలిగిన పరలోక రాజ్యమును, దాని మహిమను, సింహాసనమును, ఘనతను, అధికారమును సమస్తమును మనకు సిలువలో అర్పించి తన ప్రాణమును విమోచన క్రయధనముగా మన కొరకు సిలువలో పెట్టెను. కాబట్టి అమూల్యమైన రక్తము చేత కడుగబడిన మనము ప్రభు దృష్టికి అమూల్యమైన ముత్యము వంటి వారము. ముత్యమును మనము చూస్తే అది తెల్లగా ఉంటుంది, తెలుపు పరిశుద్ధతను చూపిస్తుంది. ముత్యములో ఎటు చూచినా ఎలాంటి వంకర ఉండదు, పూర్ణముగా ఉంటుంది. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనము, దాని పన్నెండు గుమ్మములు పన్నెండు ముత్యములు, ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యముతో కట్టబడింది. యుగయుగములు ఉండే నిత్యమైన ఆ పరలోక రాజ్యాన్ని దేవుడు ముత్యముతో పోల్చాడు. పరలోక రాజ్యంలో పన్నెండు గుమ్మములు పన్నెండు ముత్యములతో కట్టబడింది. చూశాం కదా, ఎంతో విలువైన పరలోక రాజ్యమును పోల్చిన ముత్యముతో స్త్రీలమైన మనలను దేవుడు ముత్యముతో పోల్చాడు. ప్రైజ్ the lord.